మిత్రులకు మా శాలపల్లె గ్రామంలో జరుగుతున్న భూ అక్రమాల గురించి మీకు ఇందా గత ఐదు సంవత్సరాల కాంచి ఎప్పటికప్పుడు తప్పిన తప్పులు జరిగిన రెవెన్యూ రికార్డు తప్పులు జరిగిన వివరాలు అందిస్తూనే ఉన్నాను. అందులో కూడా ఇప్పుడు మీకు ప్రధానంగా ఒక ప్రభుత్వ భూమిని సేకరణ చేసి ఒక పట్టా భూమిని మాయం చేసే పథకానికి నక్ష ప్రకారం ఉండవలసిన టీపన్లు, అంటే పంతొమ్మిది వందల యాభై ఐదులో ఉండబడిన టీపన్లకు పంతొమ్మిది వందల తొంభై ఐదులో వీళ్ళు అక్రమంగా సాగు పనికిరాని భూములను టీపన్లుగా సేకరించి భూములను తారుమారు చేసి, అంటే ఒక కుంటను ఒక కుంట పేరు చెప్పి, ఒక ప్రాంతాన్ని ఒక ప్రాంతం పేరు చెప్పి, ఒక సర్వే నెంబర్ ఒక సర్వే నెంబర్ చెప్పి విస్తీర్ణాలు తేడా చేసి గజిబిజి చేసి రైతులను ఆగమాగం చేసి వాళ్ళకు తెలియని సబ్జెక్టును పంచాయతీ చేసి అక్రమార్జనే ధ్యేయంగా ధనార్జనే ధ్యేయంగా వీళ్ళు ఒక ముఠాదళంగా ఏర్పడి భూములు కాజేసిన వైనం. ఆ వైనంలో మీకు జిల్లాల నారాయణ గారు మీరు ఆర్టీఐ చట్టం కింద తీసుకున్న ఈ ఈ యొక్క కుంటల వివరాలే నేను చెప్తాను. మన దగ్గర పదహారు కుంటలు ఉంటాయి, కానీ మీకు ఇచ్చింది ఆరు కుంటలే. ఆ ఆరు కుంటలలో కూడా ఎర్రగుంట సర్వే నెంబరు మీకు పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది అని ఇచ్చింది, కానీ ఎర్రగుంట సర్వే నెంబర్ పదిహేను వందల అరవై ఐదు. ఆ తర్వాత మిరపకుంట సర్వే నెంబర్ వెయ్యి ఇరవై రెండు అని ఇచ్చిండ్రు, కానీ మిరపకుంట సర్వే నెంబర్ తొమ్మిది వందల తొంభై రెండు. తిప్పాయకుంట సర్వే నెంబరు మీకు తొమ్మిది వందల తొంభై రెండు అని ఇచ్చిండ్రు, అంటే తిప్పాయకుంట మిరపకుంటకి ఇచ్చిండ్రు, మిరపకుంట తిప్పాయకుంటకి ఇచ్చిండ్రు. సిద్ధాయకుంట ఎర్రగుంటకి ఇచ్చిండ్రు, ఎర్రగుంట సిద్ధాయకుంటకి ఇచ్చిండ్రు. అంటే తీరు మారు చేసిండ్రు. తీరు మారు చేసి ఏం చేసిండ్రు, అక్కడ ఉండబడిన భూముల వ్యత్యాసాన్ని అక్కడ పది ఎకరాలు ఉన్న వాళ్ళు ఐదు ఎకరాలు అని చెప్పేసి వేరే వాళ్ళ పట్ట చేసిండ్రు. ఇక్కడ ఐదు ఎకరాలు ఉన్న కుంటని పది ఎకరాలు పట్టా చేయడం వల్ల ఈ పట్టాదారులు పెరిగి పంచాయతీలు స్టార్ట్ అయింది. అదేవిధంగా మా గ్రామంలో జరిగిన మోసాలు ఏంటంటే తమ్మల బోర్డు పదమూడు వందల యాభై రెండు సర్వే నెంబర్, పోషమ్మ బోర్డు పదమూడు వందల ఏడు సర్వే నెంబర్. తమ్మల బోర్డు తొమ్మిది ఎకరాలు ఇరవై ఐదు గుంటలు ఉంటుంది, దానికి ఒక ఎకరన్నర అక్రమంగా పాలు పుట్టించారు. సాగుకు పనికిరాని భూమిని కూడా నక్ష మీద వీళ్ళు ఎటువంటి భూమి మీద చేయలేదు, అది సర్వే నక్ష మీద చేసి రెవెన్యూ వాళ్ళు స్కేల్ తోటి కొలిసి ఇది ఇంత సాగులు ఉన్నాయని చెప్పేసి అక్రమంగా చేసి దానికి ఒక బినామీ పేరు పెట్టుకొని తీసుకొచ్చి అక్కడ కింద ఉండబడిన రైతులను ఇబ్బంది ఇబ్బందులు చేసిండ్రు. అందులో ఇద్దరు మండలి రవి అని చెప్పేసి బక్కపులి అని చెప్పేసి నేటికి వాళ్ళ పంచాయతీలు నడుస్తాయి. రెండవది పదమూడు వందల ఏడున్నర సర్వే నెంబరు, అది ఏడున్నర ఎకరాలు, దాంట్లో నాలుగు ఎకరాల భూమి పుట్టించారు. నాలుగు ఎకరాల సాగు పనికిరానికి నలుగురు నలుగురు పేరు పుట్టించి అక్కడ కూడా దళితులను కింద ఉండబడిన మా తాతల భూములు ఏవైతే ఉన్నాయో వాటి మీదకి చేర్చి మా పద్నాలుగు వందల అరవై ఆరు నాది మొండికుంట అంటారు. మొండికుంటకు సంబంధించి మూడున్నర ఎకరాలు ఉన్నాయి. మూడున్నర ఎకరాల భూమికి అందులో మేము వాస్తవంగా మా కట్ట అది మాకు ఇస్తా ప్రకారం ఎకరా పద్నాలుగు గుంటలు, మిగులు రెండు ఎకరాలు ఏదైతే ఉందో ఆ రెండు ఎకరాల భూమిని మా నాకు కలిపి నా దాంట్లో రెండు ఎకరాల భూమిని లాక్కునే ప్రయత్నం చేశారు. అంటే సర్వే నెంబర్ చేయరు వీళ్ళు, ఒక పెద్ద మనుషుల రూపంగా ఎత్తి ఆ పెద్ద మనుషుల రూపంగా పెట్టిన పంచాయతీకి డిపాజిట్లు పెట్టించి ఆ డిపాజిట్లల్లో స్వయంగా ఒక విఆర్ఓని, అంటే అప్పుడు పంతొమ్మిది వందల తొంభైలో పనిచేసిన విఆర్ఓ ఎవరైతే ఉన్నారో మా పంచాయతీ రెండు వేల పదిలో కూడా తనే వచ్చి స్వయంగా తీర్మానం రాయించారు. తీర్మానం రాయించే క్రమంలో నాకు తప్పుడు రికార్డు చేసి నాకు అసైన్మెంట్ కలిపే కథ చేసి మోసం చేశాను. ఆ మోసాన్ని పసిగట్టి పదే పదే నేను ఎన్నిసార్లు సర్వేను కొలిపించిన. అప్పుడు సర్వేయర్ అంటే ఎవరికి తెలియదు గ్రామంలో, మన గ్రామంలో అప్పుడు ఉన్న కాలంలో సస్పెండ్ అయిన సర్వేను తీసుకొని వచ్చి వేలాది రూపాయలు మన దగ్గర తీసుకొని దాని మీద స్టాంప్ వేసి ఇవ్వకపోవడం, పంచనామా రిపోర్ట్ ఇవ్వకపోవడం, కనీసం మనకు చాలాని కట్టిన అది కూడా ఇవ్వకపోవడం, ఈ పెద్ద మనుషుల ద్వారా చేయడంలో నన్ను తీవ్ర ఇబ్బందులకు గురి చేసింది. ఇది ఏంటి అని నేను కారణం తెలుసుకుంటే పదమూ పద్నాలుగు ఎకరాల ముప్పై ఒక్క ఉండ గుంట ఉండాల్సిన ఉన్న భూమి మాది టీపాన్ కొలత ప్రకారం ఒరిజినల్గా పదమూడు ఎకరాల ఇరవై ఏడు గుంటలే ఉంది. ఎకరం ఏడు గుంటల భూమి మాకు సంబంధించింది కాదు, అది ఒక యాదవులదని చెప్పేసి ఇచ్చేసినాం. కొలతకు లేని భూమి మాది కాదు, అది ఎక్కడి నుంచి తప్పించిందో ఏ కొలతకు వచ్చిందో వాళ్ళకు మేము ఇచ్చేసుకోరని చెప్పి ఇచ్చేసినాం. కానీ అదే యాదవులతో ఇళ్ళనే ఉంటుందని చెప్పేసి ఈ మిగిలిన భూమిని పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది అనే సర్వే నెంబర్ పక్కన అసైన్మెంట్, గతంలో మా తాతలే అసైన్మెంట్ భూమి ఇందిరాగాంధీ వచ్చి అది అసైన్మెంట్ తీసుకున్నది. ఆ తీసుకున్న భూమి దళితులకు కేటాయించింది. దళితులకు కేటాయించిన భూమి కౌలుకు తీసుకొని కూరపాటి రాజయ్య అని కొయ్య కొయ్యడు రాజయ్య కొయ్యడు రాజయ్య భూమి కౌలుకు తీసుకొని కొయ్యడు రాజయ్య భూమిని కూరపాటి రాజయ్య అంటే కే రాజయ్య భూమి నాదని చెప్పి రాయించుకొని మా మధ్యలో ఉండబడిన కూరపాటి రాజయ్య బాపతి భూమి అసైన్ చేసి నాకు కలిపి నా పట్టాన్ని లాక్కునే ప్రయత్నం మోసం చేసింది. దీన్ని కనుక్కొని ఇక్కడ మోసాలు జరిగినాయి. ఒక పాలకడ నాకు కలిగినాయి అంటే ఆయన మొట్టమొదటి పెట్టిన పంచాయతీ ఏంటంటే ఐదు పాలు, ఐదు పాలల్లో నాకు ఆరో పాలు కలిసింది, ఆరో పాలు కూడా ఉన్నదని పంచాయతీ పెట్టిండు. ఈ ఆరో పాలు విధానం ఏంటిది అని తెలుసుకొని మా తాతలు పంచుకోగానే సాగు చేసుకున్న భూములు ఓను మిగతా మిగిలిన భూమే ఆరో పాలుగా గుర్తించి ఆ ఆరో పాలు మా నా దగ్గర మరి మొండికుంట దగ్గరనే ఒక రెండు ఎకరాలు కలుపుతాను, మిగతా కూడా ఎనిమిది ఎకరాలు కలుపుతాయి, అసలు అవి ఎన్ని పాలు ఉన్నాయి అని చెప్పేసి నేను ఆర్టీఐ చట్టం ద్వారా మొత్తం తీసుకొని గ్రామ పటం తీసుకొచ్చుకొని ఈ అక్రమాల మీద రెండు వేల పదిహేడు నుంచి చేసిన పరిశోధన ఫలితమే ఇవాళ నేను చెప్తున్న ప్రతి ఒక్క అక్రమాల చిట్ట వివరాలు. కాబట్టి దయచేసి వీళ్ళు ఏదైతే సాగుకు పనికిరాని భూములు ఉన్నాయో, ఇప్పుడు మనకు గవర్నమెంట్ కూడా పోయిన సంవత్సరం అంతకుముందు చేసింది, గవర్నమెంట్ చేతిలో ఉండబడిన భూములు కోకాపేట అయితేనే ఎక్కడైతే వాళ్ళ చేతిలో ఉన్న భూములు వంద కోట్లకైనా అమ్ముకున్నారు. మరి ఇక్కడ వీళ్ళ భూములు అవి విలువలేనివి కాబట్టి దాన్ని సాగు చేయలేదు కాబట్టి పక్క పంట రైతుకు కలుపుడు, ఆ రైతు దాంట్లో పక్క ఇంకా ఎవరినో చనిపోయిన వాళ్ళ పేరు మీద పట్టా కలుపుడు, ఇట్లా జైంట్ పట్టాల పేరు మీద హద్దులు జరిపి లోడి కుంటలు పోసే కార్యక్రమంలో సదరు ఇదే నా నా ప్రత్యర్థి అయిన తూటికమైలి గారు ఆడ లోడి చైర్మన్ తోటి కలిసి ఈ భూ హద్దులకు సంబంధించిన హద్దులు మొత్తం లోడి కుంటల పేరు మీద తొలగించడం జరిగింది.
తొలగించి ఆ లోడికుంటల మాటున ఉండబడిన భూములు ఏవైతున్నాయో మా చనిపోయిన వారసుల పేరు మీద రికార్డు నమోదు చేసి వాళ్ళ వారసులతో సంతకం పెట్టించుకొని నా భూమిని లాక్కునే ప్రయత్నం చేసిండు. నా భూమిని లాక్కునే ప్రయత్నానికి నేను పాస్బుక్లు రద్దు చేయించి ఆర్డీఓ గారికి రెండు వేల పన్నెండులో అప్లికేషన్ సదరు పట్టాదారులతో అభ్యర్థన పత్రం పెట్టి పదమూడు వందల రెండు అనే పాస్బుక్లు ఆయనకు ఇష్యూ అయినా కూడా వచ్చినా కూడా మేము రద్దు పరిపించి ఆర్డీఓ ఆఫీస్లో ఉంచినాం. కానీ మా గ్రామ ఇప్పుడు ఏదైతే గతంలో పనిచేసిన పటవారి దగ్గర అసిస్టెంట్గా పనిచేసిన రికార్డర్గా, తర్వాత ఆయన పటవారి అయ్యిండు. ఆ పటవారి అయిన తర్వాత ఆ పాస్బుక్లు తీసుకొచ్చి సదరు విఆర్ఓ రావికుంట నుంచి చిటమట చెరువు వరకు రావికుంటను పట్ట మా తాతయ్య పట్టా మిగిలింది దళితులకు కేటాయించి, దళితుల భూమిని మా పద్మశాలలో కేటాయించి, మా పద్మశాలిల భూములు కే మిగిలించుకొని చిటమట చెరువును కబ్జా దక్షిణ భాగాన పదమూడు వందల యాభై ఎనిమిది కింద చిన్నగా అమ్మబడిన భూమిని ఎర్రగొల కణకేకు వాళ్ళకు వేరే సర్వే నెంబర్ చేసి ఆ పట్టా మిగిలించుకొని వచ్చి ఇక్కడ భూమిని కాజేసి చిటమట చెరువు అద్దునే మార్పిచ్చేటానికి ఆడ ప్రయత్నం చేసి ఒకటి జల్లలబావి నాకు సంబంధించిన బాపతి మా జల్లలబావి నేను అదే చెప్తున్నా పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది ఎప్పుడు చెప్పినా అదే పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది నా సర్వే నెంబరు. ఇప్పుడు ఆయన పట్టా చేసుకున్న వాళ్ళ తల్లిగారి పేరు మీద గూడూరు రాజయ్య సత్తిగారి జయశంకర అనే పద్నాలుగు వందల ముప్పై ఐదు సర్వే నెంబర్ను సాగు చేసుకుంటాను. అంటే వాళ్ళకు సర్వే నెంబర్ తెలియదు. ఒకవేళ ఇప్పుడు వాళ్ళు దళితులు వచ్చిన అనుకోండి, మీ భూమి ఇది అని చెప్పేసి మళ్ళీ నా భూమి నా భూమి మీదకి నెట్టి దళితులకు నాకు గొడవలు సృష్టించే కథ చేశాను. ఇదే విధంగా పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది ఆక్రమించుకున్న తూటిక మొగిలి గారు కూడా తను వారసులు అమ్మిన బాపతి భూమి పక్కన ఇదే పోషమ్మ కొడుకు వాళ్ళ తల్లి పేరు మీద ఎకరం భూమి పుట్టించి ఆ కిందుండబడిన అందె నర్సయ్య వారసులు, వీళ్ళ తండ్రి పేరు నర్సయ్య కాబట్టి ఆ అందె నర్సయ్య వారసులను కూడా ఆ బోర్డు మీదకి ఎక్కించి ఆ పదమూడు వందల అరవై ఆరు నాది పద్నాలుగు వందల అరవై ఆరు, ఎవరికి అరవై ఆరు నెంబర్ సర్వే నెంబర్ సంఖ్య సరిగ్గా తెలియదు కాబట్టి మనం కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి ఆ అరవై ఆరు సర్వే నెంబర్ నాకు రాయించి దళితులతోటి పంచాయతీ పెట్టించాడు. అంటే మోసపూరితంగా చేసిన ఈ చర్యలను నేను కనుక్కొని వాళ్ళు చేసిన అక్రమాలు, వాళ్ళు చేసిన నేరాలు దొరలుగా వైట్ వైట్ కాలర్ మనీగా వాళ్ళ లెక్క చలమణి అవుతూ నన్ను నేరస్తునిగా చిత్రీకరించే పరిస్థితులకు దారిపరించారు. దీంట్లో ఒక లోడీ సంస్థ చైర్మన్, ఆయన గతంలో పాకిస్తాన్ మన పాకిస్తాన్ వెళ్ళిపోయిన ముస్లింలు ఎవరైతే ఉన్నారో హైదరాబాద్లో వాళ్ళ బాబత్ భూములను సేకరించి ఆ భూమి దందాలు చేస్తుంటే అక్కడ గొడవ అయితే వచ్చి మా ఊళ్ళో పడ్డాడు. ఆ ఊళ్ళో పడ్డ వీళ్ళందరూ ఏర్పరచుకొని మాజీలను ఏర్పరచుకొని ఈ లోడికుంటల చైర్మన్ అయ్యి ఎవరైతే మన ఊళ్ళో వెళ్ళిపోయిందో వాళ్ళ పేరు మీద, లేకపోతే ఎవరైతే ఊళ్ళో చనిపోయిందో వాళ్ళ పేరు మీద ఈ లోడికుంటలో పోసిన బాపతి భూములను సంపాదించుకొని వాళ్ళని ఆ పక్కన ఉండబడిన దళితులను మా అమాయకులను వాళ్ళు పటవారి చేతులున్న ప్రభుత్వ భూములను కేటాయించి మా పట్ట భూములు లాక్కొని పైసలు వసూలు చేసి వాళ్ళు వాళ్ళ కుటుంబాలు బాగుపరుచుకునే విధంగా ఒక ప్రణాళిక చేసుకున్నారు. మా కుటుంబాలను నడి రోడ్డుల పడేటట్టుగా మమ్మలను నగుపాలు చేసిందని చెప్పి ఈ సందర్భంగా చేసి తెలియజేస్తూ, ఈ అక్రమాలని ఎన్నోసార్లు మేము సీసీఎల్ దాకా తీసుకెళ్ళినాం, ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసాం. నా అది లోపం ఏంటంటే నేను చెప్పే సబ్జెక్టు చాలామంది రైతులకు సర్వే సర్వే నెంబర్ ఏంటి, మోకా ఏంటి అని తెలియకపోవడమే ఈ జాప్యానికి కారణమని నేను భావిస్తున్నా. ఇప్పటికైనా కూడా చాలా మందికి, ఎందుకంటే ఆన్లైన్ వచ్చింది, అంత వచ్చింది, ప్రతి ఒక్కరికి దీని మీద అవగాహన కలిగింది కాబట్టి ఈ అవగాహన ప్రకారం వాళ్ళు ఏదైతే అక్రమంగా సృష్టించిందో, అక్రమంగా అటు ఇటు మార్చిందో, ఎక్కడెక్కడ సరిచేసి ఎవరి భూములు వాళ్ళకి ఇప్పించి వాళ్ళు సాగుకు పనికిరాని భూములు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా స్వాధీనపరచుకొని ప్రభుత్వానికి ఏదైతే భావితరాలకు భవిష్యత్తు అవసరాలకు అవసరం పడతాయో వాటి కింద కేటాయించి ఈ భూ అక్రమాలను నిలువరించి నా మీద ఈ పట్టా అక్రమ పట్టాలు సృష్టించుకొని, మా తండ్రి గారి పేరు, మా తాతగారి పేరు కూరపాటి నాగయ్య, తూటికమల్లి గారి తండ్రి పేరు నర్సయ్య. కానీ ఆధార్ కార్డు కూరపాటి తండ్రి పేరు నర్సయ్య పెట్టుకొని, తూటిక నర్సయ్య తండ్రి పేరు నర్సయ్య పెట్టుకొని పాస్బుక్లు ఇష్యూ చేయించుకున్నాడు. ఇష్యూ చేయించుకొని నన్ను మళ్ళీ ఇప్పుడు బెదిరింపులకు పాల్పడి చేస్తాడు. ఈ గతంలో ఎన్నోసార్లు నేను కనీలు పాతిచ్చిన, అద్దురాలు పాతిచ్చిన, వీడియోలు తీపిచ్చిన, తన తన చేతిలో వాళ్ళ వాళ్ళు ఎందుకంటే రెవెన్యూ అనే వ్యవస్థే తన చేతిలో ఉన్నది కాబట్టి వాళ్ళ అండదండలు చూసుకొని ఈ అద్దు కనులు తొలగిస్తూ, గడివాళ్ళు అటుపెట్టిస్తూ, క్షుద్ర పూజలు చేయిస్తూ నన్ను భయభ్రాంతులకు గురి చేసి నా కుటుంబాన్ని బెదిరింపులకు పాలు చేశాడు. అటువంటి వ్యక్తి మీద చట్టరీత్యా నే చర్యలు తీసుకోవాలి. మా గ్రామంలో ప్రతి సమస్య ఏ పంచాయతీ వచ్చినా భూ సమస్యకి వచ్చింది కాబట్టి అది మొత్తం తూటికమొగిలి అనే వ్యక్తే ఒక రెవెన్యూ అధికారులను తీసుకొచ్చి తప్పుడు రికార్డు చేపించి తనకు అనుకూలంగా మలుచుకొని పట్టాల ప్రకారం భూ పంపకాలు చేపట్టాలి అని చెప్పేసి ఒక అక్రమ సంపాదన ధనార్జన ధ్యేయంగా ఒక పది మందితో కలిసి, ఇంకా మిగతా నక్సలైట్లతో కలిసి, కొందరు పెద్ద మనుషులతో కలిసి, అందులో మా కుల పెద్దలను కూడా ఇద్దరు కలుపుకొని సమాజాన్ని తప్పుదారి పట్టిస్తూ, చట్టాన్ని తప్పుదారి పట్టిస్తూ, న్యాయాన్ని తప్పుదారి పట్టిస్తూ, గ్రామంలో పెద్ద మనుషుగా చలామణి చేస్తూ, చలామణి అవుతూ యువతని మొత్తం గ్రామాన్నే ఒక నిప్పుల కొలిమిలో అంటే ఒక రావణ కాష్టంగా మార్చిండు. కాబట్టి ఈ వివరాలు నిజాలు నిగ్గుతేల్చి అతని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, నా పట్ల నాకు ఇప్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము మీ ద్వారా రెవెన్యూ అధికారులను నా గ నా గత పది సంవత్సరాల ఆవేదనను గుర్తించి నా పట్టా నాకు ఇవ్వ ఇప్పించాలని చెప్పేసి అభ్యర్థిస్తున్నాను.